నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా లోపించిన పారిశుద్ధ్యం కారణంగా ఎన్నో రోజుల నుండి ఆ వీధిలో నివసిస్తున్న వారు మురుగునీటిలోనే రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. పంచాయతీ అధికారులకి తమ గోడు విన్నవించుకున్నా అధికారులు పట్టించుకోలేదని N3 news కి సమాచారం ఇచ్చారు. N3 news లో ఎమ్మెల్యే సారు మా సమస్యను పట్టించుకోండి అంటూ కథనం ప్రసారమైంది. ఆ విషయం మండల ఈవోపీఆర్డీ అధికారి నారాయణరెడ్డి వరకు చేరింది. సమస్య వెంటనే పరిష్కరించాలని ఆయన గ్రామ పంచాయతీ అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం ఇసుకపాలెం గ్రామ సర్పంచ్ ఇంగిలేల చైతన్య అక్కడ ఉన్న డ్రైనేజీ కాలువలో పూడిక తీయించారు. ఈ సమస్య తాత్కాలికంగా తీరినప్పటికీ మళ్లీ అదే సమస్య రాకుండా శాశ్వత పరిష్కారం చేయాలని కోరుకుంటున్నారు గ్రామస్తులు. తాత్కాలికంగా సమస్య పరిష్కారం కావడంతో కాలనీవాసులు N3 news కి కృతజ్ఞతలు తెలియజేశారు.
వార్షిక బ్రహ్మోత్సవ ఆహ్వానము. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జూన్ పదమూడో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. జూన్ పదమూడో తేదీ గురువారం అంకురార్పణ, ధ్వజారోహణం. ఇరవై ఒకటో తేదీ శుక్రవారం కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవం సందర్భంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇరవై రెండో తేదీ శనివారం వసంతోత్సవం, గంగోత్సవం. ఇరవై మూడో తేదీ ఆదివారం రథోత్సవం. జూన్ ఇరవై నాలుగో తేదీ సోమవారం తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగును. ప్రతిరోజు సాయంత్రం ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున పై కార్యక్రమాల్లో భక్తులు విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించి వారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుతూ బండి శాంతయ్య, ఆలయ కార్యనిర్వహణాధికారి.